సో ఈ ప్రపంచాన్ని మొత్తం ఏమంటారు ఆలోచింపజేసిన ఒకానొక డైమెన్షన్ అది ఉంది, కానీ అది ఎందుకుందో తెలియదు. మీరు ఏదేదో ఊహించుకోవద్దు, నేను చెప్పేది డ్రీమ్స్ గురించి.
ఆహా.
అంటే ఎందుకు పడితే తెలియదు అసలు, దుడ్డు బిల్లు ఉపయోగం ఉండదు వాటి వల్ల. సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాడు జీవితకాలం కళల మీద రీసెర్చ్ చేశాడు. రకరకాల వ్యక్తులు పడే కళలను బట్టి అతని జీవిత విధానానికి, అతని ప్రగతికి ఈ కళలకి ఏమైనా సంబంధం ఉంటుందా? ఒక్క పాయింట్ మిస్ అయ్యండి, ప్రపంచం వల్లనే కళలు పడుతున్నాయి మనకు. ప్రపంచం లేదనుకో నీ కళ్ళు ఒక లిమిటెడ్ స్పెక్ట్రంలోనే పడతాయి తప్ప పీడ కళలు అంటే ప్యాంటు తడుపుకునే కళలు అట్లాంటి ఉండవు. సో దీని మీద నేను కొంత అధ్యయనం చేసిన, ఇప్పుడు నేను హుందాగా చెప్పగలను, నాకు కళలు పడతాయి.
హ్మ్.
అంటే కళలు పడడం పడకపోవడం గ్రేట్ అని కాదు, కళలు పడతాయి, కానీ ఆ పడుతున్న కళల యొక్క ఇంపాక్ట్ నా జీవితం మీద ఏముండదు.
హ్మ్.
ఇది ఫస్ట్ ఫౌండేషన్. రెండవది, దానికి ఆచరణాత్మకమైన పద్ధతి ఏమిటంటే, మెలకువలో ఉన్నప్పుడు మన వైఖరి ఏమిటో ఎగ్జాక్ట్లీ అదే మైండ్ కళల్లో కూడా పనిచేస్తుంది.
వైఖరి అంటే
వైఖరి అంటే నీ యాటిట్యూడ్,
వ్యవహారం.
నీ యాటిట్యూడ్. ఎగ్జాంపుల్, ఇప్పుడు మెలకువలో ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఇప్పుడు నా వైఖరి ఒక నేను కాకుండా ఎవరు అనుకో, మాట్లాడుతుంటే అటు తిరిగి కూర్చున్నాడు, ఇదే నా మేనర్స్, జనాలు ఏమనుకుంటారు, నాకు నచ్చలేదు ఇది, ఇది నా వైఖరి అనుకో. ఖచ్చితంగా కళల్లో కూడా ఒక థాట్ వచ్చినప్పుడు ఇంటర్ఫియర్ అవుతుంది, because you have this tendency to interfere and keep on correcting others. నువ్వేదో పెద్ద బాగున్నావు అనుకుని అందరినీ సరి చేసే ప్రయత్నం చేస్తుంటావు. శతకోటి లింగాల నువ్వు అనకూడదు ఇప్పుడు అసలే. జై మహాదేవ్.
మరి ఒక్కొక్కసారి భయపడి పారిపోతున్నట్టు వస్తుంది.
అదే అంటే మెలకువలో ఉన్నప్పుడు నువ్వు దేనికైతే పారిపోతున్నావో అదే వైఖరి కళల్లో కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మెలకువలో నువ్వు స్థిరంగా ఉన్నావు, కళల్లో కూడా నువ్వు స్థిరత్వాన్ని చూస్తావు అన్నట్టు.
అంటే అట్లా కనబడడానికి రీజన్ ఏంటి? అంటే నైట్లో డ్రీమ్స్ కూడా రావడానికి.
దానికి సింపుల్, దానికి అంటే ఒక వాటర్ని ఎగ్జాంపుల్గా తీసుకో.
హ్మ్.
ఒక వాటర్ బాడీ ఉంది కదా, that is your body. ఆ బాడీలో ఉన్న water that is your mind. ఆ బాడీలో ఉన్న డస్ట్ గిస్ట్ పార్టికల్స్, అందులో ఉన్న తామరలు గీమర్లు, ఇదంతా నీ మైండ్లో నువ్వు క్రియేట్ చేసుకో. ఉదాహరణకి మా పొలంలో we want to create a pond అంటారు కదా, నువ్వు అన్నావు, ఈమె అన్నది, ఈమె, అందరం అనుకున్నాం. కానీ పాండ్లో ఉన్న వాటర్ ఒకటే, కానీ పాండ్లో మనం పెట్టుకున్న చెట్లు మారిపోతాయా లేదా?
హ్మ్.
Same thing applies the mind also. So నువ్వు ఏ ఏ విషయాలను ప్రోధి చేసుకుంటున్నావు అనేది నీ మైండ్ నిర్ణయిస్తుంది.
తద్వారా మైండ్ కొన్ని కొన్నిసార్లు చాలా వెయిట్ ఉంటుంది. కొందరు మైండ్స్ ఫెదర్ లైక్ ఉంటాయి, కొందరు మైండ్స్ కలర్ఫుల్ ఉంటాయి, కొందరు మైండ్స్ వైలెంట్ ఉంటాయి. సో కొందరు మైండ్స్ భయాలతో నిండి ఉంటాయి. సో ఇన్ఫర్మేషన్ నువ్వు ఏది ఫీడ్ చేస్తున్నావు అది నీ మైండ్ నిర్ణయిస్తుంది. సో అట్లా ఈ వాటర్ బాడీ ఇప్పుడు పొద్దునంతా మైండ్ కదులుతుంది, రకరకాల పనులు చేస్తున్నావు, వాడిని అరుస్తున్నావు అంటే యువర్ మైండ్లో ఉన్న ఒకానొక thought is extremely moving, swaying అనమాట. ఇట్లా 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 కదులుతుంది. అంతేందుకు ఈ ఇంటిని ఒక మైండ్ అనుకుందాం, దేనికది పర్ఫెక్ట్ పనిచేస్తున్నాయి, ఏ శబ్దాలు లేవు, నీ మైండ్ ఏ డిస్టర్బ్ కాదు. అట్లా కాకుండా ఫ్యాన్ కీ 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 అని శబ్దం వస్తుంది అనుకో, నీ మైండ్ అటు వెళ్తలా లేదా? అట్లా నీ మైండ్లో ఉన్న ఒక ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రామ్ మందిర్ ఇష్యూ అనే ఆలోచన ఉంది, కానీ అది డిస్టర్బ్ చేయదు. లేకపోతే ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, అది తెలుసు జరుగుతుందని, but you are not getting disturb. పక్కింటి వాళ్ళకి బైక్ ఉందని తెలుసు, but you are not getting disturbed. కానీ మన కడ్రాయర్ పోయిందనుకో డిస్టర్బ్ అవుతుంది. సో డిస్టర్బ్ అవుతుంది. సో ఈ మైండ్ నుంచి ఎట్లా తప్పించుకోవాలని ఒక రాజు అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఎవడో సజెస్ట్ చేశాడు, ఒక ఫేమస్ సూఫీ సెయింట్ ఉన్నాడు, you just go and meet him, అతను ఏమైనా సహాయం చేస్తాడు. అతని దగ్గరికి వెళ్తే అప్పుడే ఇంకొక అతను వచ్చాడు రాజు దగ్గరికి. ఈ భూమి మీద నేనే పెద్ద గురువు, నాకు వేల మంది శిష్యులు ఉన్నారు, ఆ సూఫీ సెయింట్ కాడికి ఎందుకు పోయినావు? వాడు ఇంకోటి మన రాజ్యం వాడు కానే కాదు, నేను మన రాజ్యం వాడిని, I support, నేను హెల్ప్ చేస్తా, నీకేం కావాలి, వేటి మీద నీకు అటాచ్మెంట్ ఉండొద్దు, you have to lose your mind, అంతే కదా, హో జాయేగా అనుకున్న తర్వాత మహారాజు అతనికి అన్నీ ఇచ్చాడు, సపరేట్ బంగ్లా గింగ్లా. అతను దగ్గర ఉన్నది ఒకే ఒక వస్తువు, అతను కట్టుకున్న కౌపినం, అంటే చిన్న
కౌపీనం. ఆ! ఆ! ఓకే.
చిన్న అంటే
ఆ!
ఇన్నర్ వేర్.
సంస్కరించబడ్డ కౌపినాన్ని కడ్డారు అన్నారు.
ఆ! ఓకే.
సో ఇప్పుడు
సారీ, ఇంగ్లీష్ మరి.
అదే వర్డ్ కౌపీనమా ఏం?
కౌపినం అనేది సంస్కృత్ అయి ఉండొచ్చు. సో అది ఉంది చిన్నది, అది తప్ప అతనికి ఏమీ లేదు. సో మహారాజు చెప్పాడు, చూడు ఇది ఒక్కటి ఉంది చాలు, అంటే నువ్వు కూడా అన్ని వదిలేసుకో, థాట్ తీసేసేయి. మెల్లమెల్లగా తను వాడే బెడ్ తీసేశాడు, కిరీటం తీసేశాడు. So he's simplifying his life. ఇట్లా ఒక 6 నెలల్లో మహారాజు నిజంగా తేలికపడ్డాడు. ఏది పోయినా ఏమి కాదని చెప్తున్నాడు, బాధపడకు, బాధపడ్డావంటే ఆలోచన నీకుంది. సో ఆ తర్వాత ఇక 2-3 రోజుల తర్వాత ఆ గురూజీ వెళ్ళిపోతాడు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock స్నానం చేయడం ఒక పనిగా పెట్టుకున్నారు వీళ్ళు నదిలో. అట్లా స్నానం చేస్తుండగా గురూజీ ఏదో ప్రవచనం ఇస్తున్నాడు. తిరిగి చూస్తే రాజ్యం అంటుకుపోతుంది. రాజు ఇట్లా పరిగెత్తబోయి ఆగాడంట. పోనీలే, అని అనుకునే లోపు గురువు పరిగెడుతున్నాడు, అమ్మా నాకు కడ్రాయర్ ఆరేసిన. సో ఇన్ని విషయాలున్న రాజుకి ఏ బాధ లేదు, కానీ ఒక్క కడ్రాయర్ ఒక్కటే ఉంది, కానీ అది బాధిస్తుంది. That is enough.
బలంగా.
బాధించని వేల ఆలోచనలతో ఏ సమస్య లేదు.
బాధించారు.
కోట్ల మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఫేస్బుక్ ఫ్రెండ్స్ 5,000 మంది ఫ్రెండ్స్ ఉంటే వాడు బతుకుతాడు అసలు? అసలు వాడికి ఫ్రెండ్షిప్ అంటే తెలియదు అని 5,000 మంది ఫ్రెండ్స్ ఉన్నారంటే. సో మనకి పరిచయం ఉన్న ఇద్దరు ముగ్గురు, కొంచెం పరిచయం ఉన్న 100 మంది, ఇంకా ఊరికి పేర్లు తెలిసిన వాళ్ళు 200 మంది, ఇంతే మన లైఫ్. అంతకంటే మనం ఎక్కువ ఫోకస్ చేయలేం.
హ్మ్.
సో మనకి బాగా పరిచయం ఉన్న ఒకరో ఇద్దరు మన జీవితాన్ని పరిచయం పరిచయం చేస్తుంటారు. ఎందుకంటే మనం వాళ్ళని మోస్తూ ఉంటాం మైండ్లో కదా.
హ్మ్. అంతే.
సో ఇప్పుడు ఏదో ఒక థాట్ మన మైండ్ నిర్ణయిస్తుంది. సో మళ్ళీ ఇంతకుముందుకు వచ్చిన ఎగ్జాంపుల్ వాటర్ బాడీ. ఆ వాటర్ బాడీ ఇప్పుడు ఈ థాట్ కదులుతుందని చెప్పుకున్నాం మనం, అది గుర్తొస్తూ ఉంటుంది. వాడు నన్ను బాడుకో ఉన్నాడు, వాడు నన్ను బాడుకో ఉన్నాడు, గుర్తొస్తూ ఉంటుంది, తట్టుకోలేకపోతున్నా. ఇది రాయలసీమ అనుకో, ఇంకా జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్, ఒక నెక్స్ట్ జనరేషన్ జైలుకు పోయారు, అసలు మన తాతలకి ఎందుకు గొడవ అయిందో కూడా తెలియదు, జస్ట్ పగ కంటిన్యూ అవుతుంటది. అట్లా కాకుండా ఇప్పుడు ఈ వాటర్ బాడీలో ఉన్న వాటర్ కదిలింది because of గాలి. నేను బూజు కవిత ప్రక్రియలో ఒక చిన్న లైన్ రాసిన, నీటికి గాలి తగిలితే అలలు, మనసుకు ప్రపంచం తాకితే కలలు. ఇది నేను రాసుకున్న ఒక చిన్న వెరీ షార్ట్ దోహా లాంటిది. సో అట్లా గాలి తగిలింది, అది కదులుతుంది. కదిలితే ఏమవుతుంది? డస్ట్ కూడా లేస్తుంది. ఇప్పుడు రాత్రి అయింది, ఏ గాలి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఈ డస్ట్ అణిగే ప్రక్రియ ఉంది కదా, అంటే మైండ్ స్థిరంగా ఉంది, అంటే వాటర్ స్థిరంగా ఉంది, డస్ట్ మెల్లగా అణుగుతుంది ఇట్లా. So mind actually witnessing the dust, that is dream అన్నట్టు. ఇప్పుడు డస్ట్ అణుగుతుంది ఇట్లా, ఒక చిన్న బట్టల్లో ఏదో ఒక డ్రైయర్ ఉందనుకుందాం, అది అణుగుతుంది ఇట్లా నీళ్ళలో. ఇప్పుడు ఈ మైండ్ కడ్రాయర్తో అటాచ్మెంట్ ఉంటే మెలకువలో ఆ థాట్ని పట్టుకుంటుంది. అక్కడి నుంచి కడ్రాయర్ పావురమై ఎగిరి, అంటే దానికోసం నువ్వు గుండెలు బాదుకుని ఏడ్చిట్లేదు, ఏదో పిచ్చికల పడుతుంది. పొద్దున్న లేస్తే ఏదో పడ్డది
ఆర్గనైజ్డ్
ఉంది. కలలో ఆర్గనైజ్ చేసేవాళ్ళు లేడుగా, కానీ థాట్ని పట్టుకునేది అయితే ఉంది, అది ఖచ్చితంగా జరుగుతుంది. సో అది రూపాలు మారొచ్చు, కానీ నీకు మెలకువలో ఉన్న వైఖరి నీకు డ్రీమ్ స్టేట్లో కొనసాగుతుంది,
ఈ సీక్రెట్ ఇదా? నాకు ఇలాంటి కళ్ళొచ్చాయి. అంటే ఒక్కో ఐటెమ్ కనిపిస్తది. సడెన్‌గా ఇంకొకలా మారిపోతది.
మారిపోతుంది. ఎందుకంటే you are creative పర్సన్, సినిమాలు గినిమాలు చూస్తున్నాం కదా, అందుకని
ఎందుకు మారుతదో తెలీదు. అది తెలవాలనిపిస్తది.
అదే క్రియేటివ్ అంటే మైండ్లో ఉన్న కంటెంట్ అంతా మైండ్ వాడుకొని దానికి ఏ విషయం పట్ల అటాచ్మెంట్ ఉంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు కట్టెతో ఏ అటాచ్మెంట్ లేదు, అది ఇంట్లో పడుంది, కానీ ఒక శత్రువు ఉన్నాడు, వాడితో నాకు ఈ అటాచ్మెంట్ ఉంది, ఫ్రిక్షన్ ఉంది, వాడు వచ్చి గొడవ చేస్తున్నాడు, ఏనాడు ఉపయోగపడిన కట్టె తీసి పలగొడతావా లేదా నెత్తి. అట్లా నీ మైండ్లో ఉన్న చాలా వస్తువులు ఈ డ్రీమ్ కోఆపరేట్ చేస్తాయి. అవన్నీ కలిపి ఒక బ్యూటిఫుల్ కలర్ఫుల్ డ్రీమ్ కదా. మనం మెలకువలో కలర్ఫుల్ డ్రీమ్స్ కంటున్నాం కాబట్టి. అట్లా కాకుండా ఇప్పుడు ఈ వాటర్కి ఏ దేంతో అన్నిటితో సంబంధం ఉంది, నీళ్ళలోనే ఉన్నాయి, కానీ దేంతో ఇబ్బంది లేదు. ఇప్పుడు అది రాత్రి స్థిరపడ్డది, మెల్లగా డస్ట్ అణిగింది. ఎప్పుడైతే మైండ్ స్థిరంగా ఉంటుందో డస్ట్ తొందర అణుగుతుంది. మైండ్ ఇన్వాల్వ్ అయిందో మళ్ళీ వాటర్ కదులుతుంది, ఇది గదిలోపు ఇంకొన్ని లేస్తాయి. అట్లా 3 hours, 4 hours, 5 hours of attempt తర్వాత మెల్లగా డ్రీమ్ స్టేట్ వస్తుంది. ఆ తర్వాత డ్రీమ్స్ అణుగుతాయి. అప్పుడు you enter into the deep sleep. అప్పుడు బాడీ కదలట్లే, గాలి రావట్లే, ప్రపంచం లేదు. అట్లా కదలకుండా వాటర్ ఉంది అంటే మైండ్ ఉంది. ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో, ఆలోచనలు ఉన్నాయో అవన్నీ అణిగి నీళ్ళకు పడ్డాయి. ఇది ఎగ్జాక్ట్గా మైండ్లో జరుగుతుంది. అందుకే మైండ్ని మన మేధావులు ప్రవహించే నదితోనే పోల్చారు, రాయితో పోల్చలేదే. లేకపోతే ఇంకేదో ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. It's so fluid. So ఇప్పుడు let us come to the crux. ఇది అందరికి జరుగుతుంది, ఫైన్. మెలకువలో నీ చుట్టూ ఏం జరిగినా నువ్వు డిస్టర్బ్ కానీ, పిన్ పాయింట్ అవుట్ చేయని, క్రిటిసైజ్ చేయని ఇట్లాంటి మైండ్ నీకుంది. Then మెలకువలో కూడా నీ మైండ్ దేన్ని పట్టుకోని కారణంగా డీపెస్ట్ స్లీప్లో మైండ్ ఎంత ప్రశాంతంగా ఉందో అంత ప్రశాంతంగా మెలకువలోనూ అనుభవిస్తుంది ఆ స్టేట్. ఇది ప్యూర్లీ ఇండివిజువల్. మళ్ళీ నేను ఎప్పుడు చెప్పినట్టే డబ్బు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఆనందాన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, బట్టలు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఇది ట్రాన్స్ఫర్, it is intransferable. అంటే ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి అన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, తన మూల స్థితిని ఎవరికి ఇవ్వలేడు. అందుకని ఇది ఎవరికి వాడు ఎంక్వైరీ చేయాల్సింది. సో నువ్వు if you want to understand your dream and the impact of dreams on your mind, first మెలకువలో నీ మైండ్ ఎట్లుందో చూసుకో. మెలకువలో నీ మైండ్ యొక్క వైఖరి నీ యొక్క జీవితాన్ని నిర్ణయిస్తుంది. ప్రతి దాంట్లో వేలు పెట్టేవాడు, ఆ మైండ్ ఉన్నవాడికి ప్రతి కలలోనూ ప్రతి ఆలోచనలోనూ వేలు పెడతా ఉంటుంది. సో ప్రతిదాన్ని క్వశ్చన్ చేసేవాడు వాడు డ్రీమ్లో కూడా క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. ప్రతి దాని నుంచి పారిపోయే మైండ్ ఉన్నవాడు డ్రీమ్లో కూడా పారిపోతూ ఉంటాడు. నేను సిటీకి వచ్చిన తర్వాత నాకు అనిపించేది, అసలు అన్నీ ఉండాలి కానీ ఏ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవద్దు, ఈ థాట్ ఉండేది నాకు. అంటే నిరంతరం ఫ్రెండ్స్తో కూడా చెప్పేవాడిని, ఏమో పోయి పోయి బీదింట్లో పుట్టాం, డబ్బులు లేవు, ఏం లేవు, ఇప్పుడు మనం డబ్బు సంపాదించాలి, మనం బండి కొనుక్కోవాలంటే పక్కింటోడేమో పిల్లగాడు పుట్టగానే వాళ్ళ డాడీ వెనక కూర్చుంటాడు, మనకి ఇంకా బండి లేదు, మన ఇంట్లో ఎవరికి లేదు, మనం బండి కొనుక్కొని దాన్ని ఎంజాయ్ చేయాలంటే it takes years. So ఎన్నో కలలు కానీ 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 నేను RX 100 కొందాం అనుకున్నా, నా అవకాశం సరిపోలేదు, ఎంత ట్రై చేసినా 30,000 జమ అయితే లేవు. సో అందుకని ఆ థాట్ తీసేసిన. ఆ థాట్తో పాటు మా మహేంద్రతో వెళ్తుంటారు, ఇవన్నీ ఏం వద్దురా నాయన. నాకు అప్పుడు కలబడేది, అంటే అన్నిట్లో ఉండాలి, అన్నీ ఉండాలి, కానీ ఏ రెస్పాన్సిబిలిటీ ఉండొద్దు, ఇప్పుడు ఎంత బాగుంటుందని నేను అనుకున్నాను. అది కూడా ఒక మెలకువలో ఒక కలగనడం లేదు అట్లా. నాకు అప్పుడు ఒకటే కలబడేది ఎప్పుడు, ఎంత ఫన్నిస్ట్ కల అంటే, ఇట్లా పడుకోగానే నేను విమానంలో ఉంటా, విమానం నేను నడుపుతుంటా, ఎట్లా ల్యాండ్ చేయాలో తెలియదు నాకు. ఇదే కల, ఇక పోతూనే ఉంటది, పోతూనే ఉంటది విమానం, అటు తిప్పుతా ఇటు తిప్పుతా ఎటు తిప్పినా మేఘాలే, అంతా బాగానే ఉంటది, మంచి పాటలు వస్తుంటే అన్ని బాగానే ఉన్నాయి, కానీ I don't know how to land. అంటే ఇప్పుడు నా యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ అది. అంటే విమానం ఉంది కానీ you don't know how to operate. అటనే life ఉంది, దాన్ని ఎట్లా ఆపరేట్ చేయాలో తెలుస్తుంది. సో సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏం చేసిండు, పిచ్చోళ్ళ మీద వాళ్ళకి పడే కలలు, ఒక వ్యాపారికి పడే కలలు, ఒక ప్రాస్టిట్యూట్ పడే కలలు ఎట్లా పడతాయి? జస్ట్ మార్నింగ్ టైంలో వాళ్ళ వైఖరి ఏంది? ఇది దీని మీద రీసెర్చ్ చేసింటే బాగుండేది. రెండోది, మార్నింగ్ టైంలో మెలకువలో ఇప్పుడు మనందరం ఉన్నాం, మనందరం ప్రపంచంలో ఉన్నాం, కానీ మనందరికి యొక్క మైండ్ ప్రపంచంలోని ఏ ఏ విషయాల పట్ల ఇంపాక్ట్ అవుతుందో ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడో ఓ అంటావా పాట వచ్చిందనుకో, ఇందరిలో ఒక్కరికి మైండ్ అటు వెళ్ళిపోతుంది, because అతనికి ఇష్టమైంది అది నడుస్తుంది అక్కడ. అంతలో ఎవరో వంట చేస్తున్నారు, ఒకరి మైండ్ వంట దగ్గరికి వెళ్ళిపోయింది. అట్లా ఎవరో చీరలమ్మ అనగానే ఒక మైండ్ అటు పక్క పోయింది. సో నీ వైఖరి ఏమిటి అసలు?
సమోసా అనగానే.
సమోసే.
సో నేను జోకిన్నా, ఇప్పుడు నేను చెప్పింది అయితే అర్థమైంది కదా, ఇది ఎంతకంటే ఎలాబొరేషన్ చేసినా వేస్ట్ అది, అంటే కన్వేడ్ అయింది. సో చిన్న ఒక వ్యక్తి కార్లు అంటే పిచ్చి, ఇంకా వాడు ఎప్పుడు కలిసినా అందరు కార్ల గురించి చెప్తుంటాడు. మొన్న ఒక కారు చూసిన జబర్దస్త్, ఇట్లా ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తాడు, ఆ ఫ్రెండ్ ఏదో పెగ్గేస్తుంటాడు, వీడు చెప్తుంటాడు అనమాట, మా ఇంటి పక్క ఒకడు కారు కొన్నాడు, మస్తుంది అసలు కారు, ఎక్సలెంట్ ఉంది. సో ఇట్లా హాఫ్ అన్ అవర్ అయింది, 1 అవర్ అయింది, కార్ల గురించే చెప్తున్నాడు. వీడికి విసుగు వచ్చి ఏమో టాపిక్ అనేది చేంజ్ చేద్దామని చెప్పి, రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆయన చచ్చిపోయిండు, అంటే కంప్లీట్ కాంట్రాస్ట్ టాపిక్. ఇట్లా కార్లో తీసుకుపోయారా లేదా, మా ఊర్లో ఒకరు చచ్చిపోతే కార్లో తీసుకుపోయారా అని మళ్ళీ కారు గురించి మాట్లాడుతున్నా. మళ్ళీ టాపిక్ ఎందుకు లేని ఇప్పుడు రీసెంట్ రామ మందిర్ ఇష్యూ, రామ మందిర్ చాలా ఎక్సలెంట్ ప్రాణప్రతిష్ఠ జరిగింది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందంటే కార్లతోటి, ఇండియాలో కార్లు చాలా పెరిగినాయి. సో నీకు వైఖరి అది, తద్వారా నువ్వు మెలకువలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి, but you want to hang on to that particular thing. అట్లా కాకుండా ప్రకృతిలో నువ్వు ఉన్నావు అనుకో, ప్రపంచం అవసరం కోసం ఉందని గుర్తిస్తే, ఇప్పుడు నేను చెప్తున్నా ఒక చిన్న ఫార్ములా లాంటిది, కారు ఉంది వాడుకో, don't take it seriously. కారుకు సుట్టబడ్డది, సుట్ట తీయించు, నువ్వు బాధపడకు. పెన్ను పోయింది, కొత్త పెన్ను కొనుక్కో, బాధపడకు. సో వైఖరి ఇది. తద్వారా కలల్లో కూడా ఈ ప్రపంచానికి సంబంధించినవేవి రావు. ఎలాంటివి పడతాయి అంటే ప్రకృతి సంబంధమైనవి నీ సెన్సెస్ పర్సీవ్ చేస్తాయి. ఎగ్జాంపుల్, ఆకలి ప్రకృతికి సంబంధమైనది, ఈరోజు తినలేదనుకో, అటువంటి థాట్స్ ఏమైనా పడవచ్చు. లేదా ప్రకృతికి సంబంధించిన గాలి, లేకపోతే ఎండ, లేకపోతే ఈ నదులు ప్రవాహాలు, లేకపోతే ఏమంటారు నీ యొక్క సైలెన్స్, ఇట్లాంటివి నీకు డ్రీమ్స్లో వస్తే అవి చాలా అబ్స్ట్రాక్ట్గా ఉంటాయి, ఎందుకంటే వాటికి రూపాలు లేవు.
కానీ ప్రపంచానికి సంబంధించిన ప్రతిదానికి ఒక షేప్ ఉంది, ఒక రూపం ఉంది. అందుకని అవి వచ్చినప్పుడు మనం కొంచెం డిస్ట్రాక్ట్ అవుతాం, డిస్టర్బ్ అవుతాం. కళల్లో వచ్చిన తర్వాత కళల్లో ఏదో పడి లేచి కూర్చునే వాళ్ళు ఉన్నారు. నేను ఒకసారి గోడ గుద్దిన ఇట్లా దేన్నో గుద్దపోయి, అంటే కళల్లో
అప్పుడప్పుడు మనం ఏదో పడిపోయినట్టుగా
అవుతుంది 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 అట్లా. నాకు ఫ్రెండ్ చెప్పాడు ఒక కళల గురించి. నేను ఒక టైంలో బుక్ రాద్దాం అనుకున్నా, అదంతా బక్వాస్ అని తెలిసి వదిలేసిన.
ఒకానొక టైంలో నేను కూడా కలలు రాసి దాన్ని డీకోడ్ చేయడానికి
ఏముండదు.
తర్వాత నాకు అర్థమైంది.
See, when you know the dream is not true, దాన్ని పట్టించుకోక్కర్లేదు అంతే.
Time waste.
Dream is not reality. దీని తర్వాత మనం మాట్లాడే సబ్జెక్ట్ ఉంది, అది మళ్ళీ ఎప్పుడన్నా చెప్పుకుందాం. అంటే how can one transcend dream and reality. ఇది మనం రియాలిటీ అనుకుంటున్నాం, మనం నిద్రపోయినప్పుడు పడేది డ్రీమ్ అనుకుంటున్నాం. ఈ రెండు పదాలు ఉన్నాయి, ఈ రెండు పదాల మధ్యన మనిషి ఇరుక్కుపోయిండు. సో రియాలిటీ ఖచ్చితంగా రియాలిటీలో ఉండాలి, కానీ పరమదరిద్రంగా ఉంది. డ్రీమ్ చాలా బాగుంది కానీ ఉండలేవు.
కొన్ని డ్రీమ్స్ వచ్చాక అవి రియల్ అవుతాయి.
నువ్వు డ్రీమ్స్ రాకపోయినా రియల్ అవుతుంది. ఇప్పుడు నాకు చెప్తా చూడు, నాకు డ్రీమ్ రాలేదు, రేపు పొద్దున సూర్యోదయం అవుతుంది.
అది కాదు, అలా కొన్ని
కొన్ని కాదు, అట్లా నువ్వు ఎలాగో అనుకున్నా జరుగుతా, అనుకోకపోయినా జరుగుతుంది.
ముందే తెలిసిపోతుంది.
ఎగ్జాంపుల్, వర్షాలు పడాలని యాగం చేస్తారు, చేయకపోయినా వస్తుంది, కానీ చేసేవాడు అనుకుంటాడు.
చేయడం వల్ల
సో నీ వైఖరి ఏముండాలి, డ్రీమ్లో పడని పడకపోని అది జరుగుతుంది అనుకున్నప్పుడు you are out of dream. డ్రీమ్లో పడ్డది కాబట్టి జరిగింది అనుకున్నావు అనుకో, ఇరుక్కపోతావు. డ్రీమ్లో నువ్వు చచ్చిపోయినట్టు కలబడితే డౌట్ వస్తుంది నీకు.
అంతే.
అందుకే నెవర్ టేక్ డ్రీమ్ సీరియస్లీ. ఒకసారి నాకు తెలిసిన ఒక వ్యక్తి అన్నాడు, నా కళ్ళు నువ్వు చచ్చిపోయినట్టు పడ్డది వచ్చిన వాడిని, నేను లైట్ తీసుకొని పెట్టేసిన ఫోన్ అంతే. నేను సీరియస్, వాడు సీరియస్ తీసుకోలే. అయ్యో నిజమా, నేను తీసుకున్నాను అనుకో, కథం నా డే అంతా డిస్టర్బ్ అయిపోతుంది. అవునా కదా? సో తీసుకుంటే మొత్తాన్ని తీసుకో, ప్రతి పడే వెధవకలంతా నీ రియాలిటీ కావాలి. అప్పుడు ఏదో ఒకటో రెండో రియల్
రేర్గా వస్తాయి, అవి వచ్చిందా రియల్ అయ్యిద్ది. అలా అయ్యింది
అప్పుడు
అట్లా అనుకోవద్దు అంటున్నా.
అది ఓకే అనుకోను.
ఇప్పుడు ఇట్లా ఎట్లన్నా డ్రీమ్ రాని నువ్వు ప్రెసిడెంట్ అయినట్టు ఉపయోగపడుతుంది.
ఐఏఎస్.
ఏదో చీర కొనుక్కున్నట్టు, చీరకు ఫాల్ కుట్టించుకున్నట్టు, ఎగ్జాక్ట్లీ అదే ఇట్లా ఇట్లా అది అంటే అట్లాంటి. ఇప్పుడు ఒక ఫ్రెండ్ చెప్పాడు నాకు ఆ టైంలో పుస్తకం రాస్తున్నప్పుడే, నాకు కలబడ్డది. ఆ కళ ఏంటంటే వాడు నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న తర్వాత ఆ కళ వచ్చింది ఇట్లా. ఆ కళలో వాళ్ళ ఎవరో తలుపు కొడుతున్నారు. ఈ కళలో ఉన్న వీడు లేచాడు. లేస్తే వాళ్ళ బ్రదర్ వచ్చాడు. బ్రదర్ అంతా రక్తసిక్తమై ఉన్నాడు. నిజంగా వాళ్ళ బ్రదరే. ఏమైందన్నా ఏమైందన్నా అని అడుగుతున్నాడు కళలో. అంటే మనకి నిధి దొరికింది, ఆ తర్వాత అంటే వీడికి చాలా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అందుకే నిధి కలబడ్డది, నిధి దొరికింది. సో ఆ నిధి కోసం చాలా మంది వచ్చారు. అందుకని మన చెట్టు కింద పొలంలో, సరే పొలం కింద చెట్టు, పొలంలో ఉన్న చెట్టులో, కరెక్ట్ చెట్టు కిందనే ఉంటుంది పొలము. సో చెట్టు కింద పొలంలో మామిడి చెట్టు దగ్గర తువ్వి పెట్టాను, 6 ఫీట్లు తువ్వాను. అక్కడ ఒక రాయి కూడా పెట్టాను. ఇదంతా చెప్తున్నాడు కలలో. సరే అన్న సరే. అంతలో ఎవరో తలుపు కొట్టారు, నన్ను వచ్చి తీసుకెళ్తారు, నన్ను చంపేస్తారు, నువ్వు మర్చిపోవద్దు, ఏం చెప్పినా నీకు అంటే, యా మామిడి చెట్టు కింద నువ్వు 6 అడుగులు లోతున పెట్టావు, దాని మీద రాయి పెట్టావు, ఏం చెప్పినా నీకు గుర్తు పెట్టుకో, 6 అడుగులు ఏం చెప్పినా చెప్పు. తర్వాత వాళ్ళ అమ్మ కూడా ఉందంట ఆ కలలో, నువ్వు అమ్మకి చెప్పు ఒకసారి గుర్తుంటది, అమ్మ కూడా నీకు గుర్తు చేస్తా అంటే అమ్మ కూడా చెప్పాను. ఇదంతా కలలో పడుతున్న సినిమా క్లైమాక్స్ సీన్ లాగా నడుస్తుంది. అంతలో తలుపు బద్దలు కొట్టారు, ఇతను తీసుకెళ్లారు, అట్లా చీకట్లో కలిసిపోయాడు. ఆయన పోతూ పోతూ అన్న మాట ఏంది కళ్ళు అంటే, మర్చిపోవద్దు తమ్ముడు మర్చిపోవద్దు. ఇది ఇక్కడ నాకు మెలకు వచ్చింది, లేచి చెప్పులు వేసుకుని పోతున్నా అంట. వాళ్ళ అమ్మ అసలు ఏడిపోతున్నావు అంటే, మామిడి చెట్టు కింద నిధి పెట్టినా వాళ్ళు అన్నట్టు పళ్ళు తోపుకూడదు, నేడ పెట్టినా క్యా బాత్ కర్ రే తుమ్, చాయ్ తాగే పైసలు ఏమిటి నిధి కాడికి. అప్పుడు రియలైజ్ అయింది కళ అని, అంటే it was so real. So Chuang Tzu సంబంధించిన ఒక స్టేట్మెంట్ ప్రపంచాన్ని మొత్తం ఆలోచింపజేసింది, వెరీ ఫిలాసాఫికల్. చువాంగ్సు ఒకసారి ఇట్లా నిద్రపోతున్నాడు, టక్కున లేచాడు. లేచి ఒక మాట అన్నాడు అనమాట. ఆ మాట ఇప్పుడు it's documented exact. అంటే కొన్ని వేల సంవత్సరాలుగా మనం ఎన్ని మాట్లాడతాం అన్ని గాల్లో కలిసిపోతే ఆయన ఒక్క మాట అంటే గుర్తుంది ప్రపంచం, అంటే ఎంత ప్రఫౌండ్. నేను ఇప్పుడు పడుకొని చెట్టు కింద ఒక కలగన్నా, ఆ కలలో సీతాకొక చిలుక వచ్చింది అని చెప్పి అన్నాడు. ఇక్కడ పడుకున్న నేను సీతాకొక చిలుకను కలగన్నానా, ఎక్కడో పడుకున్న సీతాకొక చిలుక నన్ను కలగంటుందా అన్నాడు. జస్ట్ ఇమాజిన్, నవీన్ ఎక్కడో పడుకున్నాడు, ఆ నవీన్ ఆ కలలో ఇదంతా వింటున్నాడేమో. You don't know, we don't know. మనందరం ఎక్కడో పడుకొని కలలో కలిసి ఆ కల కొనసాగుతుందేమో తెలీదు. బట్ ఒక్కటి దీన్ని అర్థం చేసుకోవాలంటే కలలోనూ మెలకువలోనూ స్థిరంగా ఉన్నదాన్ని పట్టుకోగలిగితే you will transcend. ఇంకా డ్రీమ్ లేదు, రియాలిటీ లేదు. అంటే కలలో నువ్వు మెలకువలో పెయింటింగ్ వేస్తున్నావు, ఆ పెయింటింగ్ ప్రపంచం అంటుకోలే. ఫస్ట్ స్టేట్మెంట్ అదే, you are just painting. ఒకవేళ కలలో నువ్వు పెయింటింగ్ వేసినా you are just painting, that's all. అంటే you are beyond everything. ఇప్పుడు నీ మైండ్ ప్రపంచం అంటుకోలేదు కాబట్టి ప్రపంచంలో ఉన్న ఈ పోలికలు, జడ్జిమెంట్స్లు, అప్రిసియేషను, ఆ తర్వాత అవార్డులు, గివార్డులు, డబ్బు, దండలు ఇవేం లేవు. అవన్నీ ఊహిస్తే అవన్నీ వస్తాయి, అవన్నీ రియల్ లైఫ్లో లేవు కాబట్టి బాధిస్తాయి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. You are just doing a painting. In the dream also you are just doing a painting. ఇప్పుడు నువ్వు కలలో పెయింటింగ్ వేసావు, మెలకులోను వేసావు, కలలోను మెలకులోను నీ స్థితి ఒకటని తెలిసింది. You are out of both. అట్లా
అంటే ఒక యోగి అన్నాడు, కలల లాంటి నిజము, నిజము లాంటి కల.
ఇదే, ఇంతే ఇంతే, కరెక్ట్ అది. సో మెలకువలో నిద్ర, నిద్రలో మెలకువ. సో ఇది సెల్ఫ్ ఎంక్వైరీకి సంబంధించింది. దీన్ని ఎవ్వడు ప్రూవ్ చేయలేము. ఎవడైతే ఈ విషయాన్ని అనుభవిస్తున్నాడో వాడి జీవితం నిద్రలోనూ మెలకువలోనూ ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంతవరకు ఎవరు చెప్పని ఒకే ఒక dimension which I'm adding. Already ఈ విషయాల గురించి ప్రపంచంతో చాలా మంది మాట్లాడారు. కలలు వస్తాయి, ఇలా చూడాలి అలా చూడాలి అని చెప్పారు. కానీ ప్రపంచము వల్లనే కలలు వస్తాయని ఎవరు చెప్పలే. నీ కలల కారణం జస్ట్ వరల్డ్, ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన ప్రపంచానికి సంబంధించింది. సింపుల్.
అంటే ఒక చిన్న డౌట్ బాబా. అంటే ఇప్పుడు ప్రపంచం వల్ల most of the time reality వల్లనే డ్రీమ్స్ వస్తాయి. అంటే స్పెసిఫిక్గా చూసుకుంటే ఒకవేళ దాన్ని పట్టుకొని ఇప్పుడు ఏదైతే రాజ్యంలో తన అండర్వేర్ అంటుకొని పోతున్నా అని చెప్పిండో దాన్ని పట్టుకొని వన్ ఇయర్ వేలాడింది అనుకో, తనకు తెలిసి నేను పట్టుకొని వేలాడదాన్ని బలవంతంగా దాని నుంచి కాకుండా నార్మల్గా దాని నుంచి బయటికి రావడం అంటే ఇప్పుడు దాన్ని పట్టుకొని
నేను ఒక చిన్న విషయం చెప్తాను. నిన్న ఒక కాంటెక్స్ట్ వచ్చింది, అది నిజానికి వేరే టాక్ చేద్దాం కానీ ఊరికి దాంతో ముగిద్దాం. సాక్షి భావన చూడమన్నారు ఉత్తగా, ఎలా చూడాలన్నాడు. నేను చెప్పాను, ఇప్పుడు నేను దేన్ని ముట్టుకోవద్దని చెప్పాను. అంటే ఎలా ముట్టుకోవద్దని అడుగు చూద్దాం. ముట్టుకోవద్దంటే ముట్టుకోవద్దని. ఇప్పుడు ఏదైనా నాకు తీసుకురా, ఫెవికాల్ డబ్బా తీసుకురా, ప్రయోగం చేద్దాం ఇప్పుడే ప్రాక్టికల్ ఇక్కడ. నాకు నేను ముట్టుకోను చూడు, నువ్వు నా మీద రుద్దు, నేను ముట్టుకోను. ముట్టుకోనంటే ముట్టుకోను అంతే, అయిపోయింది బాత్ ఖతం. నువ్వు సాక్షి భావన చూడడం అంటే చూడడం అంతే. నువ్వు తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టినా ఇరికిచ్చినా నేను పట్టుకోవట్లేదు దాన్ని.
అంటే మైండ్‌తో పట్టుకోవడం.
మైండ్లో పట్టు.
నేను ఫిజికల్గా ముట్టుకోవడం ఫిజికల్ రియాలిటీకి సంబంధించి. సో నేను ముట్టుకోవట్లేదు, పట్టుకోవట్లేదు అంటే పట్టుకోవట్లేదు అంతే. నువ్వు నాకు ఇస్తే కూడా నా వేళ్ళు నేను ముడువను, అట్లుంటది. ఇప్పుడు చిన్నపిల్లలు తినరు, ఎంత చేసినా తినరు, వాడు తినడాడు, నోట్లో పెట్టి అంటాడు, పడిపోతుంది. సాక్షి భావన వచ్చిన తర్వాత నీకు ఇంపాసిబుల్, నీ మైండ్లో ప్రపంచం దూరడం అయ్యే పని కాదు అది. So it's all about your clarity. ఎవడు ఇయ్యలేడు, నువ్వు నిర్ణయించుకోవాల్సిందే. That's all.